కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన పాపానికి రైతుల పంట పొలాలను ఎండబెడుతున్నారని బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా శాఖ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు పెద్దపల్లి బీఆర్ఎస్ భవన్లో పాత్రికేయుల సమావేశంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మధుకర్తో కలిసి ఆయన మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్న జలరాజకీయాలను తీవ్రంగా విమర్శించారు నిన్న కన్నెపల్లి హౌస్ ను రైతులతో కలిసి సందర్శించిన సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను మంత్రి అడ్లూరు లక్ష్మణ్ విమర్శించడానికి తీవ్రంగా ఖండించారు ఆరుసార్లు గెలిచిన మాజీ మంత్రి కుప్పుల ఈశ్వర్పై కాంగ్రెస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెప్పుకోసం కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి ఈశ్వర్ ను విమర్శిస్తున్నారని ఆరోపించారు పంట పొలాలు ఎండిపోతుంటే రైతులు కడుపు మండి కన్నెపల్లి హౌస్ ను ముట్టడిస్తే రైతులకు మద్దతు ఇచ్చామని పేర్కొన్నారు కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగిపోయిన పిల్లర్ను రిపేరు చేయలేని నైతిక బాధ్యతలేని కాంగ్రెస్ ప్రభుత్వానికి రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత లేదన్నారు ప్రాజెక్టులోని ఒక్క పిల్లలు కుంగిపోయిన అంశాన్ని పెద్దలు అర్థాంతం చేస్తున్నారని ఆరోపించారు పది రోజుల్లో రైతులకు సాగునీరు ఇయ్యకపోతే గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు తిరిగే పరిస్థితి లేదన్నారు కన్నపెల్లి కూడా వెళ్ళి అక్కడలో అక్కడ ఉన్నటువంటి ఈ సమాజానికి చూపించి ఈ పంప్ ఎందుకు మీరు స్టార్ట్ చేస్తలేరు అని అడిగితే కాంగ్రెస్ పార్టీ ఉలిక్కి పడ్డది ఆ నాయకత్వం ఉలిక్కిపడ్డది వాళ్ళు చేసేటువంటి తప్పు వాళ్ళకు అర్థమైపోయింది ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసము దానికి నాయకత్వం వహించినటువంటి పొప్పుల ఈశ్వరన్న మీద ఏది పడితే అది మాట్లాడేటువంటి పరిస్థితికి దిగజారింది యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేకంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్ నీళ్ల కోసం అనేక పోరాటాలు ఆ పోరాట కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సమాజం తెలంగాణ సమాజం ఆనాడు ఉద్యమంలో కూడా నీళ్లు నియామక నిధులు నియామకాల మీద సాగినటువంటి ఉద్యమమే ఈ తెలంగాణ ఉద్యమం ఈ తెలంగాణ ఉద్యమంలో మొదటి ప్రాధాన్యత నీటికిచ్చి కేసీఆర్ గారు చెరువుల పూడికి తీత నుండి మొదలుకొంటే అనేక లిఫ్ట్లు అనేక చెక్ డ్యామ్లు చివరికి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సముద్రంలో కడిసేటువంటి నీళ్లను ఒడిసిపట్టి సమాజానికి తెలంగాణ రైతాంగానికి అందించాలనేటువంటి గొప్ప ఆలోచన చేసి విజయవంతంగా ఉంటే ఉండవచ్చు కాక కానీ రైతులేం చేసిండ్రు తెలంగాణ సమాజం ఇలా ఏం చేసింది ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కదా గెలిపించినందుకు ఇలా ఎండబెడుతున్నారా ఈ రైతులను ఇలా రోడ్ల పాలు రోడ్డు మీద పడే విధంగా చేస్తున్నారా కొప్పుల ఈశ్వర్ గారు ధర్మపురిలో ఆరు పర్యాయాలు గెలిచారు మంత్రిగా చీఫ్ విప్గా ఎమ్మెల్యేగా అనేక సేవలు అందించినారు ధర్మపురిలో ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడికి పోయినా కూడా చెప్తారు అక్కడ ఉన్న ప్రజలు కుప్పలీశ్వర్ గారికి ఉన్నటువంటి నిబద్ధత వారికి ప్రజలకు ఏం చేయాలనేటువంటి తపన ఏమి తపన ఉంటుంది ప్రతి ఊరికి కూడా నీళ్ళు అందించాలనేటువంటి ఒక గొప్ప కాన్తోంది ఎన్నో లక్షల కోట్ల రూపాయలను వెచ్చించి అనేక చెక్ డ్యామ్లను నిర్మించినటువంటి ఒక గొప్ప నాయకుడు గుపులీష్ర్ గారు వారి మీద ఏదో మాట్లాడేటువంటి మాట్లాడాలి రేవంత్ రెడ్డి మన్ననలు పొందాలని మాట్లాడితే రేపు రాబోయే కాలంలో ప్రజలు మిమ్మల్ని చీరది చీదరించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పటికైనా మీరు మానండి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారి మీద కోపంతో కాళేశ్వరం ప్రాజెక్టు ఆపవచ్చు కాక కానీ రేపు మీకు ప్రజలల్లో ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే మీకు కాళేశ్వరం కన్నెపల్లి హౌస్ను మేడి మన వేడిగడ్డ అన్నారం సుంధీలలో నీళ్ళు ఆపకపోతే మీరు ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు ఎత్తిపోయకపోతే మిమ్మల్ని రేపటి కాలంలో గ్రామాలలో తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదు అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఇప్పటికైనా మీరు కనువిప్పు రావాలి మీకు మేము అడిగేది మా స్వార్థం కోసం కాదు ప్రజల కోసం ప్రజలు అడుగుతున్నారు కాబట్టి రైతులందరూ కూడా కన్నెపల్లి పంపించుకు వచ్చారు మేము నిజంగా ఒక పెద్ద కార్యాచరణ తీసుకుంటే కంపౌజులను ఉన్న మేము ప్రారంభం చేసేటువంటి పరిస్థితి మీకు కనువిప్పు కలగాలనే ఎల్లో కన్నపల్లి కార్యక్రమాన్ని పెట్టుకున్నాం ఇప్పటికైనా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఆ మాటలను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మొట్టమొదటిసారి గోదావరి కానీ వచ్చిన ఈ మట్టిలో పుట్టిన ఇక్కడికి మంత్రిగా వచ్చిన చాలా సంతోషంగానే మాట్లాడుతూ మంత్రి పదవిలో ఉండి ఆ గోదావరి యొక్క గతంలో ఉన్నటువంటి స్వరూపం గురించి ఆలోచించి వారు మాట్లాడితే బాగుండేది లక్ష్మణ్ కుమార్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అనుసరించి మంత్రి అయినరు పాపం ఆయనకు ఎద్దు లేదు ఎవసం లేదు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర్ రెడ్డి గారు మరణాంతరం అసలు కాంగ్రెస్ పార్టీలో రైతు అనేటోడు రైతుల గురించి ఆలోచించే వాళ్ళు రైతు అంటే ఏంటి వ్యవసాయం అంటే ఏంటో తెలిసిన వాళ్ళు ఒక్కరు కూడా లేదంటానికి సాక్ష్యంగా ఇవాళ ఎస్ఆర్ఎస్పి మీద నుండి ఎస్ఆర్ఎస్పి కింది వరకు మనం చూస్తే స్పష్టంగా కనబడతా ఉన్నది వీళ్ళకు వ్యవసాయం పట్ల నీళ్ళ పట్ల కనీసం అవగాహన లేదంటానికి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు మాట్లాడినా మంతనికి పెద్ద పెళ్లికి నీటి అలకేషన్ లేదని మాట్లాడుతూ ఉన్నారు అన్నిటికీ అలకేషన్లు ఉండాల్సిన అవసరం లేదు అలకేషన్లు ఎక్కడ ఉండాలి ఏ పరిస్థితుల్లో ఉండాలి అనేది దానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి మాకు నీళ్ళు అలకేషన్ లేకపోయినా ఆ బ్యారేజీలో మేము చెక్ డ్యాములు లాగానన్నా వాడుకుంటాం దానికోసమైనా మీరు దాన్ని పునరుద్ధరించండి అని ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను జ్ఞానం కలిగించే విధంగా కన్నెపల్లిని సందర్శించడం జరిగింది మానేరు మీద కూడా మేము చెక్ డ్యామ్లు కట్టినాం మంతిలో నేను బుక్కలవాగు పైన ఒకటి చెక్ డ్యామ్ కట్టినా చెక్ డ్యాములు అంటేనే బ్యారేజ్లు అంటేనే అక్కడ నీళ్ళు ఇవ్వాలనేది అవసరం లేదు కనుక ముందుగా ఏదైతే కుంగిపోయిందో ఆ కుంగిపోయిన దాన్ని పునరుద్ధరించే ఆలోచన చేయనటువంటి ఈ దద్దమ్మలు ముందుగా ఈ సమాజానికి జవాబు చెప్పాలి లక్ష్మణ్ కుమార్ గారు మా గురువు మా దైవం అని ఈయనకన్నా జూనియర్ను పట్టుకొని దుద్దిల శ్రీధర్ని పట్టుకొని మా నాయకుడు అంటున్నాడు అసలు ఈయన ఈయన ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఈయన పోటీ చేసినప్పుడు ఆయన రాజకీయాలలోకే రాలేదు నేను నైన్టీ నైన్లో పోటీ చేసినప్పుడు నేను అనుకుంటా నైన్టీ నైన్లో గోదాఖనిలో పోటీ చేసినప్పుడు దుద్దుల సీత రాజకీయాలకు రాలే ఆయన పడుకొని మా గురువు లేకపోతే మా నాయకుడు అంటున్నాడు నిజంగా సిగ్గుపడాలి కనుక ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు కడితే శశిశమలం అయిపోయింది ప్రాంతం అంతా గోదావరికి అని పేరు ఎట్లొచ్చిందో గోదావరి నది తీరంలో ఉన్నటువంటి అడ్డగుంటపల్లెకి నామకరణం గోదావరికి అని అనే పేరు రావడానికి కారణం ఆ గోదావరి వర్ధిల్లుతుండేది ఇవాళ ఆగస్టులో జూన్ జూలై ఆగస్టులో చాలా గొప్పగా ఒడ్లపాల్లెం నీళ్ళు పోయేది అక్కడ ఒక మంచి వాతావరణం ఉండేది ఇవాళ ఎడారిలాగా మారిపోయింది ఇడారిలాగా మారిపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అనేది వీళ్ళు గమనించకపోవడం రే రేవంత్ రెడ్డి గారికి వద్దాశ పలకడం అడుగులోకి మడుగులొత్తడం ఆయనను ఏ విధంగా వీళ్ళు రక్షిస్తూ ఉన్నారో ఇవాళ ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు కనుక మీకు నారేస్తేనో ఏదైనా పత్తి వేస్తను మిర్చి వేస్తను రైతుల కష్టాలు తెలిచేది మీరు ధర్మపురికి వెళ్ళినప్పటి నుంచి మీకు సమస్యలు లేదు ఎందుకంటే మీరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు తదనంతరం కాంగ్రెస్ పార్టీ ఈ ఈ మట్టిలో కలిసిపోయిన తర్వాత బీఆర్ఎస్ వచ్చిన తర్వాత నీటి సమస్య లేకుండా కరెంటు సమస్య లేకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలన చేసింది కనుక మీకు ఆ అంటే ఏందో తెలియదు పాపం కనుక ఇప్పటికైనా మీరు ఆ పోలీస్ పహారాన్ని పక్కకు పెట్టి అసలు గోదావరి ప్రాంతం అది గొప్పసారి పర్యటన చేయండి పాదయాత్ర చేయండి మీరు పదవుల కోసం పాదయాత్రలు చేసారు కదా పెద్ద పెద్ద ఆందోళనలు చేసారు కదా ఇవాళ పదవులు వచ్చిన తర్వాత ఎందుకు గోదావరిని సందర్శించరు మీరు ఎందుకు మానేరులను సందర్శించరు ఎందుకు చెరువులను సందర్శించరు మీ ప్రాంతంలో ఉన్నటువంటి మేడారం రిజర్వాయర్ ఉంది కదా దాన్ని సందర్శించండి లక్ష్మణ్ కుమార్ గారు మీరు అలకేషన్ లేదు లేకపోతే మీరు ఏం చేసిన రేషన్ కార్డు ఇవాళనే వీళ్ళే సృష్టించినట్టు తెల్ల బియ్యం అది ఏంది సన్న బియ్యం వీళ్ళే ఇచ్చిన ఇప్పుడు ఇంతవరకు లేనట్టు అసలు మీరు ఎన్ని హామీలు ఇచ్చిర్రు దాంట్లో ఎన్ని అమలు అవుతున్నాయో మీరు ఆలోచిస్తున్నారా ఆ రేషన్ కార్డు ఆ తెల్ సన్న బియ్యం ఆయన మాట్లాడిన పది నిమిషాలలో దాన్నే తొమ్మిది నిమిషాలు చెప్పిండు ఆయన అసలు ఆరు కి ఏది నాలుగు కిలోలు సీలింగ్ ఉన్నటువంటి బియ్యాన్ని ఆరు కిలోలు చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం సీలింగ్ ఎత్తేసింది కేసీఆర్ గారు కదా రేషన్ కార్డులు లక్షల రేషన్ కార్డులు ఇచ్చింది మీకు తెలియదు మీకు మేము మీలాగా ఒక రేషన్ కార్డు ఇవ్వడానికి పెద్ద టెంట్లు వేసి మీటింగ్లు పెట్టి దాని పెద్ద గగ్గోలు పెట్టలేదు అది రొటీన్గా జరిగిపోయిన రేషన్ కార్డులన్నిటి రేషన్ కార్డుల కోసం పెద్ద కార్యక్రమం ఎంపీ ఎలక్షన్లప్పుడు ఇల్లు కాయి వచ్చావి ఇప్పటివరకు మళ్ళీ ఇంకా ఇప్పటివరకు ఆ ఇళ్లను చేసే లేదు ఐదు లక్షల రూపాయలు మూడు లక్షల యాభై వేల రూపాయలు సుతారీ ఖర్చు అవుతుందా బాబు మీరు ఇచ్చే పైసలలో మూడు లక్షల యాభై వేల రూపాయలు సుతారు క్యారెట్ అవుతుంది మీరు ఇచ్చినటువంటి ఇళ్ళు ఎన్ని కట్టబడుతున్నాయి ఎన్ని ఆగిపోయి ఉన్నాయి ఎన్నిటికి ఎంత బిల్లులు వచ్చినాయో మీరు ఊర్లలో కోసం చెప్పగలుగుతారా మీరు ఆరు కిలోలు ఈ చేత ఇచ్చిండు ఆ చేత తీసుకున్నాడు అంటున్నాడు అసలు మీరు ఒక్కసారి రైతు బంధు ఇచ్చి ఇంత గొప్పలు చెప్తే మేము డెబ్బై వేల కోట్లు ఎనభై వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం రైతు బంధు పదకొండు సార్లు ఇచ్చినాం పదకొండు సార్ల జ్ఞానం ఉండి మీరు అసలు ఆలోచన ఉందా మీకేమన్నా పదకొండు సార్లు ఇచ్చింది బీఆర్ఎస్ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆ తర్వాత ఈ చేయనిచ్చి ఇచ్చి ఈ చేయిని తీసుకున్నాడు నువ్వు వస్తా ఊర్లకూ ఆ రోజు ఐదు ఆరు కిలోలు మీరు అన్నారు కదా ఇవాళ పది కిలోల కన్నా ఏదైనా మిల్లులో కట్ తక్కువ కట్ అయితే చలో మేము ముక్కు నేలకు రాస్తాం మీరు కాంగ్రెస్ పార్టీలు వస్తారా ఏ ఊరికన్నా పోదాం పది కిలోలకన్నా తక్కువ ఎక్కడైనా కట్ అయితే దాన్ని గొప్పగా చెప్తున్నారు వీళ్ళు అసలు వీళ్ళు నిజంగా ఇవాళ పదవి వచ్చిన తర్వాత ఇంత చేంజ్ అవుతారు అనేది ఎవ్వరు కూడా ఊహించలేదు అరే పాపం వీళ్ళు ఏదో బాగా మాట్లాడుతుర్రు పదేళ్ళు కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఇచ్చినాం కదా అని వీళ్ళని నమ్మిస్తే నట్టేట ముంచి ఇంకా దాని మీద ఇచ్చిన సొల్లు ఓటో రెండో ఇచ్చిన పథకాలను పదిసార్లు చెప్తున్నారు వందలు ఇచ్చిన బాబు మేము వందలు లెక్క పెడితే పొద్దున్న నుంచి పెడితే సాయంత్రం అయితే టైమే సరిపోదు మేము ఇచ్చినాయి మేము చేసిన కార్యక్రమాలు నవ్వుకుంటున్నారు మీ మాటలను చూసి ఇంకా కూడా మీకు సిగ్గు రాకపోతే ఎట్లా కన్నెపిల్లి కాడ నీళ్లు వృధాగా పోతున్నాయి సముద్రం పాలైపోతున్నాయి దీన్ని ఎత్తిపోయి రక్షించండి ఇవాళ కన్నెపిల్లి మీ ఘోష్ కమిషన్ ఏదైతుందో మీ ఘోష్ కమిషన్కి జవాబు చెప్పడానికి కన్నెపిల్లి మేడిగడ్డల సిద్ధంగా ఉన్న రైతులు ఏమైందిరా నాయన చూపిస్తాం రాని ఒక పిల్లర్ కుంగిపోయిన దానికి ఇంత రాద్ధాంతం చేసి దాన్ని బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని దోషిగా చూపించి నా అబద్ధం దాకా మీరు ఇరవై నెలలైంది ఏమైనా ఒక్క పని అని మీరు రేషన్ కార్డు ఇచ్చినాం ఇల్లు ఇచ్చినాం ఇంకేం చెప్తారు తెల్ల సన్న బియ్యం ఇచ్చినాం మీ మీ ముఖాలకు మీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పుట్టింది మీరు ఆలోచించండి ఇప్పటికైనా కనుక మీరు దాడులు చేసుడు పోలీసులను పట్టుకొని ఆహారాన్ని పెట్టుకొని మేము ఏది పడుతుంది అది ఒక్క తొమ్మిది వేల కోట్లు ఇచ్చి దాన్ని గొప్పలు చెప్తుంది ఎనభై వేల కోట్ల చిల్లరి ఇచ్చింది కేసీఆర్ గారు పదకొండు సార్లు రైతు బంధు ఇచ్చిండ్రు రెండు సార్లు రైతు రుణమాఫీ చేసింది కేసీఆర్ గారు మీకు ఆలోచన లేదు కనుక ఇప్పటికైనా ఏదైతే అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారు మొదటిసారిగా మంత్రిగా వచ్చి కొంచెం ఆ ప్రాంతంలో ఏం చేస్తామో చెప్పాలి సింగరేణి బిడ్డగా పుట్టినటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు రామగుండానికి పెద్ద జిల్లాకి ఏం చేస్తాడో చెప్పాలి నీళ్ళు ఇయ్యలే మీరు మేము ఏమి ఇచ్చినావు నువ్వు చూపిస్తావా మా గుండారం రిజర్వ్గాయర్ చూపిస్తావా మీ మేడారం రిజర్వాయర్ చూపిస్తావా నీళ్ళు వాళ్ళ మేడిగడ్డను వాడు నీ మేడిగా మేడారం రిజర్వాయర్ నీళ్ళు ఉండకపోనా ఆలోచించండి మీరు మేము చెప్పింది అరకుర వర్షం వచ్చింది ఆ వర్షాలను చూసుకొని రైతులు నాట్లు వేసుకున్నారు మొదటిసారి నార్లు ఎండిపోయినాయి రెండోసారి నా మళ్ళీ నారాలు కొని మళ్ళీ వేసుకున్నారు అవైనా ప్రమాదంలో పడకముందు రక్షించండి అని చెప్పి మేము మీకు మీ మీ దృష్టికి తీసుకొచ్చినాం మేము కన్నెప్పి లేదో రాజకీయం కోసం పోలే నిజంగా వృధా పోతున్నాయి బతికించండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మేము పోయినాం కనుక దారి మీద దృష్టి పెట్టకుండా పిచ్చి మాటలు మాట్లాడి సమయాన్ని వృధా చేయకండి ఖచ్చితంగా పది రోజుల ఒకవేళ వర్షం పడకపోతే మీ ఊళ్ళలో తిరగలేరు పడాలని మేము మొక్కుతున్నాం దేవునికి ఒకవేళ పడకపోతే శిక్ష మీకు ప్రజలే వేస్తారు రైతులు వేస్తారు వేల పెట్టుబడి పెట్టారు ఇప్పటికే వేల రూపాయల పెట్టుబడి పెట్టిరు కనుక ఆలోచించండి డిమాండ్ చేస్తున్నాం అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు ఇప్పటికే కాలం వృధా సమయం వృధా అయింది ఆలోచించండి మీరు మా మీద దాడి చేసి మా మీద మాట్లాడే కన్నా నీళ్ళు ఇవ్వడాని కోసం బ్యారేజీను పునరుద్ధరించడానికి కోసం మీరు రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి తేన్రని ఈ జిల్లా బిడ్డగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు మీకు ఓట్లేసారు దానికోసం మీరు ఆలోచించమని డిమాండ్ చేస్తూ ఉన్నారు